హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత అయితే చాలామంది ముఖేష్ బాబాయ్ మీరు తోపు బాబాయ్, ముఖేష్ దెబ్బ బిట్ కాయిన్ అబ్బా ఇలాంటి కామెంట్స్ అనేది పెడతారనమాట. ఎందుకంటే రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత మనకు ముఖేష్ అంబానీ గారు అయితే ఏకంగా తన కంపెనీ పేరు పైన jio coin అయితే ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. మనకు తెలిసిందే కదా, మన అంబానీ బాబాయ్ గారు ఎక్కడ అడుగు పెట్టినా కూడా అక్కడ సంచలనం అయితే సృష్టిస్తారనమాట. మనకు jio సిమ్ ఎంట్రన్స్ అయినప్పుడు చాలామంది గుర్తుంటుంది, మొత్తం ఫ్రీ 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 అని చెప్పేసి మొత్తం అన్ని చోట్ల కూడా మనం ఇండియా మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోయింది. చాలా హయ్యర్ నెట్వర్క్ అనేది సంపాదించుకుంది. అదేవిధంగా ఇప్పుడు మనకి క్రిప్టో కరెన్సీలోకి అయితే ఎంటర్ అవ్వడం జరిగింది. చాలామందికి క్రిప్టో కరెన్సీ అంటే బిట్ కాయిన్ అనేది గుర్తొస్తుంది. మన ఇండియన్స్కి అనేది ఈ బిట్ కాయిన్ని ట్రేడ్ చేయడానికి అవైలబిలిటీ లేదు కాబట్టి మన ఇండియన్స్కి అందుబాటులో ఉండే విధంగా ఈ jio coin అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ వీడియోలో jio coin అంటే ఏంటి, జియో కాయిన్ని ఎలా బై చేయాలి, జియో కాయిన్ని ఎలా వాడాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. మరి లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మీరు మన ఛానల్కి విజిట్ చేస్తున్నట్లయితే please subscribe and support my channel. And వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చారంటే నాకు చాలా సపోర్టివ్గా ఉంటుందన్నమాట. సోదా ఆపేసి టాపిక్లోకి అయితే వెళ్ళిపోతాం, ఓకేనా? అదే మీరు అనుకుంటుంటారు కదా ఫ్రెండ్స్. చూడండి, jio coin అనేది ఒక క్రిప్టో కరెన్సీ. ఓకే, మన క్రిప్టో కరెన్సీ అంటే మనకి బిట్ కాయిన్ గుర్తొస్తుంది కదా. ఈ jio coin అనేది మనకి ఇండియాలో అవైలబుల్ ఉన్నటువంటి ఒక క్రిప్టో కరెన్సీ. మరి ఈ jio coin అనేది స్ప్రెడ్ అవ్వాలి, వీటి నెట్వర్క్ ఫాస్ట్గా స్ప్రెడ్ అవ్వాలంటే మనకు ఒక బ్లాక్ చైన్ టెక్నాలజీ కావాలి. అందుకోసమే మన రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత వచ్చేసి పాలిగన్ ల్యాబ్స్తో నెట్వర్కింగ్తో మనకి టైఅప్ అయితే అవ్వడం జరిగింది అనమాట. దీని ద్వారా వితిన్ స్పాన్ ఆఫ్ తక్కువ టైంలోనే ఇండియా మొత్తం విస్తరిస్తుంది అనమాట ఈ jio coin. అండ్ ఆ jio కాయిన్ మీరు పర్చేస్ చేయాలంటే కనుక మనకి ఈ మొబైల్ ప్లే స్టోర్లో ఒక jio sphere అని చెప్పేసి బ్రౌజర్ అయితే యాప్ ఉందన్నమాట. ఈ యాప్కి అయితే చాలా భయంకరంగా ఇన్స్టాల్మెంట్స్ అయిపోతున్నాయి, అంటే ఇన్స్టాల్ అయిపోతున్నాయి అనమాట. చాలామంది ఇన్స్టాల్ చేస్తున్నారు. ఇందులో వచ్చేసి మనం ఏదైతే మనం రెగ్యులర్గా యూజ్ చేస్తామో యూట్యూబ్ కానివ్వండి, ట్విట్టర్ కానివ్వండి, Instagram, Facebook, Flipkart, Amazon, Jio Mart, Reliance, Amazon Prime, అన్ని మ్యాక్సిమం అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కూడా అక్కడ అవైలబిలిటీ ఉన్నాయి. ఈ jio sphere అనేది మనకి ఏవైతే మనం క్రోమ్ అండ్ ఫైర్ ఫాక్స్ లాంటివి యూజ్ చేస్తున్నామో వాటికి పోటీగా ఈ jio sphere అయితే రావడం జరిగింది. ఈ జియో స్పియర్లో ఉన్నటువంటి మనకి వెబ్సైట్స్ ఎప్పుడైతే మనం ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటామో అప్పుడు ఆటోమేటిక్గా మనకి ఈ జియో కాయిన్స్ అనేది ఎర్న్ అవుతూ ఉంటాయి. జియో కాయిన్స్ ఎర్న్ అవ్వాలంటే ఫస్ట్ మనము గూగుల్ ప్లే స్టోర్లో నుంచి యాప్ డౌన్లోడ్ చేసుకుని అందులో మనము మొబైల్ నెంబర్తో సైన్ అప్ అవ్వాలన్నమాట. సైన్ అప్ అయిన వెంటనే మనకు యూసేజ్ని బట్టి ఆ జియో కాయిన్స్ అనేది రావడం జరుగుతుంది. మరి ఈ జియో కాయిన్స్ని ఎలా వాడాలి అంటే ఈ జియో కాయిన్స్ వాడకానికి సంబంధించి మనకి jio ప్లే కానివ్వండి, అంతేకాకుండా మనకి రిలయన్స్ స్మార్ట్ లాంటివి కానివ్వండి, రిలయన్స్ డిజిటల్ మనకి ఇది ఉన్నాయి కదా, ఆన్లైన్ ఈకామ్ ప్లాట్ఫామ్ అనేది ఉంది కదా, వాటిపైన కానివ్వండి, అండ్ దాంతోపాటు Jio cloud and Jio play వీటికి సంబంధించినటువంటి ప్లాట్ఫామ్స్లో మనము ఈ జియో కాయిన్స్ అనేది యూజ్ చేయొచ్చు. అండ్ దాంతోపాటు మనకి రిలయన్స్ సంబంధించినటువంటి పెట్రోల్ పంప్లో కానివ్వండి, రిలయన్స్ సంబంధించినటువంటి ఏ సర్వీస్లో కానివ్వండి మనం యూజ్ చేయడానికి అందుబాటులోకి అయితే తీసుకురావడం జరుగుతుంది అనమాట. అండ్ దాంతోపాటు ఈ jio కాయిన్ వాల్యూ ఏదైతే ఉందో ఆ వాల్యూకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే అఫీషియల్గా అయితే అనౌన్స్ అవ్వలేదనమాట. బట్ మనకి ఇండియన్స్ సంబంధించినటువంటి క్రిప్టో కరెన్సీ ఏదైనా ఉందంటే అది jio కాయిన్ అనే చెప్పాలి. ఈ jio కాయిన్ ద్వారా ముందు ముందు చాలా వరకు ఎక్కడ చూసినా కూడా jio కాయిన్ అనేది కనిపించేటువంటి అవకాశం ఉంది. సో మీరు లేట్ చేయకుండా వెళ్ళేసి గూగుల్ ప్లే స్టోర్లో ఉన్నటువంటి jio sphere అనే యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఎక్స్ప్లోర్ చేయండి. మనకు ముందు ముందు వీడియోస్లో వీటి యొక్క వాల్యూస్ కానివ్వండి, ఎర్నింగ్ ఎలా ఉంటుందనే విషయం గురించి తప్పకుండా తెలుసుకుందాం. వీడియో చాలామందికి యూజ్ అవుతుంది కాబట్టి వెంటనే లైక్ చేస్తే చాలామందికి ఈ వీడియో అనేది రికమెండేషన్లో వెళ్తుంది. అండ్ దాంతోపాటు మన అప్కమింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే please subscribe and support my channel. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. షేర్ చేస్తే పోయేదంటూ ఏమీ లేదనమాట. నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, వాళ్ళకు కూడా మీరు నాలెడ్జ్ చేసిన వాళ్ళు అవుతారు అనమాట. చలో, see you in the next video. Till then take care, bye.